హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇక్కడ Qatar దేశంలో ప్రతి శుక్ర శనివారాలు సెలవులండి. ఓ శుక్రవారం రోజు మేము ఎక్కడికి వెళ్ళాం, ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్ చూసామనేది ఈ వీడియోలో ఉన్నాయండి. చాలా సరదాగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. alkhor పార్కులో బద్ధకంగా బజ్జున్న కొండ చిలువ, రంగురంగులతో అందంగా ఉన్న నెమలి, ఇంకా పులులు, సింహాలు, కోతులు, ఎలుగుబంట్లు, ఒకటి కాదండి రెండు కాదు, ఎన్నంటే అన్ని జంతువులున్నాయి. అలాగే ఇక్కడ ఈ పార్క్ కూడాను పిల్లల కోసం ఉంటుందండి. చాలా బాగుంది. పిల్లలందరూ ఎలా ఆడుకుంటున్నారు చూడండి. అన్నట్లు ఆ పులులు, సింహాలు, ఆ జంతువులైతే వాటి కోసం అంటూ మళ్ళీ వేరొక వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈవినింగ్ వాక్ చేస్తున్న సింహం, ఎంతైనా సింహం ఎక్కడున్నా సింహమే కదా. పులులు, తెల్ల పులులు, ఖడ్గమృగం నెమ్మదిగా ఎలా నెమరు వేసుకుంటుందో. ఇదేమో చారలగాడిద, జీబ్రా. ఇంకా ఈ జినీ లోపల ఏమేమి ఉన్నాయి, ఇలా ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలతో ఈ వీడియో ఉంటుందండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. అలాగే ముందుగా వీడియోను లైక్ చేసేసి మీ వాళ్ళకు షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి ప్లీజ్. పొద్దున్న ఎనిమిదిన్నర కల్లా ఇంటి దగ్గర బయలుదేరాం. alkhor మాల్ రౌండ్ అబౌట్ నుంచి యూటర్న్ తీసుకుని మళ్ళీ వెనక్కి వస్తే వసంత్ భవన్ రెస్టారెంట్ ఉంటుందండి. కొంచెం దూరంలోనే కార్ పార్క్ చేసి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాం. మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు వెంటనే కారు ఎక్కేయకుండాను నాలుగు అడుగులు వేస్తే మంచిది కదా అని దూరంగా పార్క్ చేసాం. స్టేట్ బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ లాగా ఇదొక బ్యాంక్. ఇక్కడ ఈ షాపింగ్ కాంప్లెక్స్ అంతను రకరకాల షాప్స్ ఉంటాయి. హెయిర్ కటింగ్ సెలూన్, తర్వాత ఇంకొక రెస్టారెంట్ ఉంది. ఈ చివరన వసంత్ భవన్. ఇదిగోండి ఇక్కడ ఫుడ్ డెలివరీ కోసం బైక్ రెడీగా ఉంది. తమిళనాడు వాళ్ళ Vasanth Bhavan restaurant, pure vegetarian restaurant ఇది. కిందంతను మనకి ఏం కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు. పై ఫ్లోర్లో బఫే సిస్టమ్, మనకి ఏది కావాలంటే అది వడ్డించుకొని తినొచ్చు. కాల్ దోశ, జీరా దోశ, పొంగల్, ఇడ్లీ, వడ, సాంబార్, చట్నీస్ ఇవన్నీ ఉంటాయండి. ఈ బఫే శుక్ర శనివారాలు ఉంటుంది. ఇదిగోండి జీరా దోశ, కాల్ దోశ, ఒక్కొక్కసారి అయితే పుదీనా దోశ కూడా పెడతారు. కొబ్బరి చట్నీ, పుదీనా చట్నీ, తర్వాత టమాటా చట్నీ. ఇక్కడేమో వేడివేడిగా సాంబార్ గిన్నెల్లో వేసుకుంటున్నారు. పొంగల్ ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. జనాలు ఎక్కువ ఉంటే మళ్ళీ తెచ్చి పెడుతుంటారు. పక్కనే ఇదేమో రవ్వ కేసరి, ప్రతి వారం ఇదే స్వీట్ పెడతారు. చట్నీలు వేసుకోవడానికి చిన్న గిన్నెలు. తర్వాత ఇదిగోండి ఇడ్లీలు, వడలు. శనివారం అయితే పొంగల్ బదులు పూరి, ఉప్మా పెడతారు. ఈ వసంత్ భవన్ రెస్టారెంట్కి మన ఇండియన్స్ అంటే నార్త్ ఇండియన్స్ కూడాను వచ్చి తింటుంటారు. అలాగే కొందరు అమెరికన్స్, యూరోపియన్స్ కూడాను వచ్చి తింటున్నారు. మన ఇడ్లీ వడ టేస్ట్లు వాళ్ళకు కూడా నచ్చేస్తున్నాయని సరదా పడ్డాం. ఇదిగోండి లంచ్ బఫే. బ్రేక్ఫాస్ట్, లంచ్ తర్వాత డిన్నర్ కూడా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ బఫే అయితే మూడు వందల ముప్పై రూపాయలు పర్ హెడ్. జాంగ్రీ, బాదుషా, మిల్క్ మైసూర్ పాక్ లాంటి రకరకాల స్వీట్స్ అన్నీ ఇక్కడ అమ్ముతుంటారు.
కడుపు నిండా హెవీగా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా వేరే ప్లేసెస్ చూద్దామని బయలుదేరాం. Qatar దేశంలో చాలా దగ్గరలో రేగు చెట్లు ఉంటాయి. సీజన్లో చాలా రేగుపళ్ళు కాస్తుంటాయి, కానీ ఎక్కువగా ఎవరు కోసుకోరు, నేల మీద కలా రాలిపోతుంటాయి. ఇదేమో ఆఫ్ఘాన్ బ్రదర్స్ రెస్టారెంట్. అంటే కిందన కూర్చుని ఒక పెద్ద ప్లేట్ పెట్టుకుని చుట్టూ అందరు కూర్చుని తింటారు కదా, అలాంటి రెస్టారెంట్. ఇంకా alkhor పార్క్ కంటూ బయలుదేరామండి. ఎడారి కదండి, ఇక్కడ నేలంతా ఎలా ఉందో చూడండి. తర్వాత మనం పార్కులోకి వెళ్ళిన తర్వాత చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, చెట్లను మొక్కల్ని ఎడారిలో ఎంత చక్కగా ఎలా పెంచారబ్బా అని. ఇంక జనాలు రావటం అయితే మొదలవుతుంది. చలికాలం కాబట్టి ఇక్కడ వెదర్ చాలా బాగుంటుంది. కార్ పార్కింగ్ ఏరియా అంతా ఇది. Qatar నేషనల్ బ్యాంక్ ఏటీఎం. ఇక్కడ కొన్ని ఖతరీ రియాల్స్ విత్డ్రా చేసాం. లోపల టికెట్స్ కొనడానికి, తర్వాత ఇంకేమైనా ఫుడ్ ఐటమ్స్ అయినా ఉంటే కొనుక్కోవచ్చు కదా అని. ఈ పెద్ద చెట్టుకు పూసిన పసుపు రంగు అందమైన పువ్వులు. ఇంకా alkhor పార్క్కి లోపలికంటూ వెళ్తున్నాం. ఇప్పుడు Qatar దేశంలో చాలా రకాల దేశాల నుండి జనాలు వచ్చి నివసిస్తున్నారు. ఈ పార్క్ లోపలికి మనం ఎంటర్ అవ్వాలంటే పదిహేను రియాల్స్ మనిషికి, అంటే మూడు వందల ఇరవై రూపాయలు ఇంచుమించుగా. పార్కులో ఏవే పనులు చేయకూడదనేది రూల్స్ అని ఇక్కడ రాశారు. వీళ్ళు చేయకూడదు అని రాసిన పనులు ఏవైనా చేస్తే నిర్దాక్షిణ్యంగా బయటకు తోలేస్తారు. ఇంకా మనం పార్క్ లోపలికి రాగానే ఇలా పెద్ద డోమ్ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత పచ్చగా ఎంత బాగుంది కదా alkhor పార్క్ అంతా. డోమ్లోన ఇలాగ ఒక పెద్ద వాటర్ ఫౌంటైన్, పైనంతన్ను గ్లాస్ సీలింగ్ ఉంది చూడండి. తలపైకెత్తి మనం ఎక్కడున్నాం, ఎక్కడ కనిపిస్తున్నామా లేదనని చూసుకుంటే బాగుంటుంది కదండి. ఇక్కడ అలా కాసేపు ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ ఫౌంటైన్ దగ్గర చూసారా, ఇక్కడ అంతా వాటర్ ఉంది. చిన్న చిన్న చేపలను కూడా పెంచుతున్నారు ఇందులో. ఈ పార్కుకి అయితే ఇంతకు ముందు వచ్చామండి, రెండు మూడు సార్లు వచ్చాం. ఇప్పుడు మొత్తం పార్క్ వ్యూ అంతా చూడండి. అసలు ఇది ఒక ఎడారిలో ఉందంటే నమ్మగలమా? ఇంకా చాలా చాలా పెద్ద పార్క్ ఇది. మేముంటున్న alkhor అనే ప్రదేశానికి ఇది దగ్గరగా ఒక పావు గంట టైం పడుతుంది. కానీ వేరే చోట్ల ఉండే వాళ్ళకి మాత్రం ఇది కొంచెం దూరంగా ఉంటుంది. బిజీగా నడుస్తున్న చీతా. ముందు మేము ఈ చీతా ఉన్న ప్రదేశానికి వచ్చాం, కానీ ఇక్కడ అప్పుడు లేవు, బయటికి వదలలేదు. కానీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ వచ్చేసరికి ఇలా ఇవన్నీ కనిపించాయి. ఇవో పక్కనుంటే మళ్ళీ ఇంకొక దగ్గరకు వెళ్తే ఇదిగోండి ఇక్కడ జినీ బొమ్మ పెట్టారు. లోపల ఏవో పెద్ద పెయింటింగ్స్ లా ఉన్నాయని లోపలికి వెళ్ళాం. మనం చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు లాంటివే ఇక్కడ అరబ్ దేశాల్లో కూడాను ఆడుకుంటారు. వాటిని ఇక్కడ పెయింటింగ్ రూపంలో చూపిస్తున్నారు. బంగారం వస్తువులు తయారు చేయటం. ఒంటెను ఎడారి ఓడ అని పిలుస్తుంటాం కదండి, ఇక్కడ ఒంటెలు చాలా ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒంటె బొమ్మ. ఇలా మనం కాస్త ముందుకు వెళ్తే ఇక్కడ అంతా క్లోజ్ చేసేశారు. అంతకుముందు ఇక్కడ ఒక చిన్న ట్రైన్లా ఉండేది, ఇటుండి అటు వెళ్ళేది, కానీ ఇప్పుడు అది క్లోజ్ చేసినట్లు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు వెనక్కి వచ్చేసరికి ఇక్కడ Qatar తాలూకా సాంప్రదాయ నృత్యాల బొమ్మలు. ఈ ఆట అంటే ఎంతమందికి ఇష్టమండి? నేల మీద గీతలు గీసుకొని బిళ్ళ విసురుకుంటూ ఆడేవాళ్ళం కదా. ఆడపిల్లలు ఎక్కువగా ఆడేవారు. ఇది చాలా ఫిజికల్ యాక్టివిటీ, చాలా మంచి ఎక్సర్సైజ్ బాడీకి. అబ్బాయిలు అయితే ఇలా సైకిల్ టైర్లు తిప్పుతూ ఆడుకునేవారు. అలాగే చింతపిక్కల ఆటలు, ఐదు రాళ్ళ ఆటలు, ఇలా రకరకాల ఆడుకునేవాళ్ళం అప్పట్లో. ఇప్పుడు ఆటలు నిన్ను పిల్లలకి చాలా మటుకు తెలియదు. ఫాల్కన్ అని జాతీయ పక్షి బొమ్మ. ఇందాక మనం జినీ బొమ్మ నుండి లోపలికి వచ్చాం కదండి, ఇప్పుడు ఇంకొక వైపు నుండి దారి ఇది.
పార్కులో పిల్లలందరూ ఆడుతున్నారు. ఇక్కడ బడులకు కూడాను శుక్ర శనివారాలు సెలవు. అక్టోబర్ నుంచి మార్చి వరకు ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. బయట అలాగను ఎక్కడికైనా వెళ్ళి బయట కూడా తిరగొచ్చు. అందుకని ఈ నెలల్లోని బాగా రష్గా ఉంటుంది. అంటే పిల్లలు ఆడుతున్నారు, కానీ నేను వేరే వైపు నుండి తీస్తున్నాను, ఎవరు లేరేంటి రష్ అంటున్నారేంటని అనుకోకండి. ఇంకోవైపు అయితే చాలా అంటే చాలా రకాల పక్షులు ఉంటాయి. నెమళ్ళు, హంసలు, ఫ్లెమింగోస్, బాతులు, తెల్ల నెమళ్ళు. మళ్ళీ ఇంకోవైపు ఏమో ఇలా ఎలుగుబంట్లు, రెండు ఎలుగుబంట్లు ఉన్నాయండి. కానీ ఇక్కడ జంతువులు మాత్రం భలే వాకింగ్ చేస్తున్నాయి, అటు ఇటు తిరుక్కుంటూ బిజీగా. ఇంక మరి వాటికి అదే కదా టైం పాస్. ఈ alkhor పార్క్ లోని ఇంకా చాలా జంతువులు పక్షులు ఉన్నాయండి. అన్నిటినీ అయితే చూపించడం లేదు, వీడియో మరీ లెంగ్తీగా అయిపోతుందని. మళ్ళీ ఇంకొక వీడియోలో, నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే కేవలం పక్షులు జంతువులతోనే వీడియో చేస్తాను. అది కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. మళ్ళీ ఇంకో వైపు పెద్ద రూమ్ ఉంటుంది, అందులో ఈ కొండ చిలువ బాక్సుల్లో పెట్టించారు. ఇలా alkhor పార్క్ అంతా చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక షాప్కి వచ్చాం. రెడ్ ట్యాగ్ అనే ఇదొక షాప్. ఈ షాప్లో ఏవో ఆఫర్లు ఉన్నాయేంటి ఏంటి సరే చూద్దాం, లోపలికి అలా వెళ్దామని వచ్చాం. ఇక్కడ ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్, బట్టలు, చిన్నపిల్లలకి బట్టలు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి యాక్సెసరీస్, ఫుట్వేర్ ఉంటాయి. ఇవన్నీ మాకెందుకు అంటారా? సరే పోనీ అలా చూసేయండి. Qatarలో కూడాను ఏ ఐటమ్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది ఒక ఐడియా వస్తుంది కదా. ఇక్కడ ఉన్న వస్తువుల పైన ఉన్న రేటుకైతే ఇంటూ ఇరవై రెండు చేస్తే మన ఇండియన్ రూపీస్లో వస్తుంది. డెకరేషన్ ఐటమ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి చూడండి. అయినా ఇంట్లో ఎన్ని సామాన్లు ఉన్నాయి, ఎంత ఖరీదైనవి ఉన్నాయి అనేది పాయింట్ కాదు కదండి. కొద్దిగా వస్తువులే ఉన్నా వాటిని శుభ్రంగా ఎక్కడికక్కడ అందంగా అమర్చి ఇల్లంతా శుభ్రంగా ఉంచితే ఆ ఇంటి కళే వేరు. అందుకే కదంటారు ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అని. కొన్ని ఇళ్ళైతే ఎంత శుభ్రంగా ఉంటాయి కదండి, అసలు వీళ్ళింట్లో వంట చేస్తారా లేదన్నట్లుగా వంటగది ఉంటుంది. అలాగే ఎక్కడ వస్తువులు అక్కడ పొందికగా అమర్చుకుంటారు. అసలు వీళ్ళింట్లో ఎప్పటికి ఇలా సర్దేసుకుంటారు, ఎంత చక్కగా ఉంచుకుంటారేంటి అనిపిస్తుంది. కానీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడంలో ఇల్లాలు అంటే ఆడవాళ్ళదొక్కటే కాదు కదండి, ఇంట్లో పిల్లలు మగవాళ్ళు అందరూ కూడాను తలో చేయి వేసి ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ వెంట వెంటనే పెట్టేస్తుంటే ఇల్లంతా శుభ్రంగా ఉండక ఏం చేస్తుంది? ఇలాంటి షాపుల్లో అయితే మరీ జనాలైతే ఎక్కువగా ఉండరు. కానీ నాకు అదే అనిపిస్తుంది, వీళ్ళకి అసలు బిజినెస్ ఎలా అవుతుంది? ఇంత పెద్ద షాప్ని రన్ చేయాలంటే మాటలు కాదు కదా. దీనికి ఎంత పెట్టుబడి పెట్టాలి, నెల నెల అద్దెలు కట్టుకోవాలి, కరెంటు, ఇలా ఎన్నో విషయాలుంటాయి. ఆడవాళ్ళకి మగవాళ్ళకి పిల్లలకి అందరికీ సంబంధించిన కూలింగ్ గ్లాసెస్, చలువ కళ్ళద్దాలు సెక్షన్ ఇది. ముందెంత ఉండేది, ఇప్పుడు ఎంత డిస్కౌంట్ ఇచ్చి తగ్గించారనేది ఇక్కడ ప్రైస్ ట్యాగ్స్ మీద వేశారు. ఈ పాపాయి బొమ్మ చాలా బాగుంది కదా, ఇక్కడ సేల్ అని పెట్టారు. పిల్లల కోసం హ్యాండ్ బ్యాగ్స్ అన్ని ఇటు పక్కున్నాయి. అలాగే స్కూల్ బ్యాగ్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. పిల్లల సెక్షన్లోని వస్తువులన్నీ చాలా బాగుంటాయి కదా, బుజ్జి బుజ్జిగా. ఇదిగోండి Batman, Tom and Jerry bags ఇవన్నీ.
ఇప్పుడు అబ్బాయిలకు కూడాను పూల చొక్కాలు, రంగురంగుల చొక్కాలు. ఇక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఇక్కడ ఎస్కలేటర్ ఎందుకో పనిచేయటం లేదు, సో మామూలు మెట్లులాగే ఎక్కుకుంటూ వెళ్ళాం. వెళ్ళగానే ఎదురుగా మా దగ్గర నిలబడి ఓ ఫోటో తీసుకోవచ్చు కదా అన్నట్లుగా ఈ మొక్కలు పువ్వుల్ని అమర్చారు. మళ్ళీ రెడ్ ట్యాగ్ అని ఇక్కడ షాప్ పేరు ఉంది. ఈ లోపలంతను ఆడవాళ్ళకి మగవాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతాయి. మగవాళ్ళకైతే ఎక్కడైనా ప్యాంట్, షర్ట్స్, షార్ట్స్ ఇవే కదండి. ఆడవాళ్ళకైతే మనకులాగా చీరలు, చుడిదార్స్ లాంటివి దొరకవు. జీన్స్లో రకరకాలు ఉంటాయి, అలాగే టాప్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇదంతా మేకప్ సంబంధించిన వస్తువుల సెక్షన్ ఇది. ఎక్కడికక్కడ పెద్ద లాంగ్ మిర్రర్స్ ఉంటాయి. అక్కడ నిలబడి ఓ ఫోటో వీడియో తీసుకోవడం అదో తుత్తి. ఈ పై ఫ్లోర్ అంతా కాసేపు అలా అటు ఇటు అన్నీ తిరిగి చూసేసి ఇంకా కిందకి మళ్ళీ వచ్చేసాం. ఇక్కడ కూడాను చైనా నుండి తెచ్చిన ఐటమ్స్ అన్నీ అమ్ముతుంటారండి, మేడ్ ఇన్ చైనా అని. అలాగే చాలా రకాల దేశాల నుండి కూడాను తీసుకొచ్చి అమ్ముతుంటారు. Qatar దేశంలో చాలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి. అలా కాసేపు మొత్తం తిరిగితే ఒక రోజంతా టైం స్పెండ్ చేయొచ్చు అక్కడ. ఇక్కడ వీళ్ళన్నీ టేబుల్ ల్యాంప్స్ అన్నీ చక్కగా అందంగా పెట్టారు కదండి. ఇక్కడ ఈ షాప్ కూడా చూడడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అని అనుకుని సరే అలా బీచ్కి వెళ్ళి చూద్దామని ఇంకొక బీచ్ వైపు వెళ్ళామండి. అల్ఫర్కియా అనే ఈ బీచ్ ఇక్కడికి దగ్గరలోనే ఉంది. మన రామకృష్ణ బీచ్ లేదంటే చెన్నైలోని మెరీనా బీచ్ లాగా అంత పెద్ద పెద్ద అలలు అవేముండవు, ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ టెంట్ వేసుకుని ఎవరో బార్బిక్యూ చేసుకుంటున్నారు.
ఇటువైపు.
ఇలా వచ్చేసరికి పిల్లలు ఆడుకోవడానికంటూ ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Qatar దేశంలో ఎప్పటికప్పుడు మంచి మంచి ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి, అలాగే మంచి ప్లేసెస్ కూడా ఉన్నాయి. అవన్నీ చూడటానికి మన madhavi muchatlu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరందరూ ఎప్పుడూ బాగుండాలి.